chandrababu గారి ప్రభుత్వంలో ఇరిగేషన్ మీద ఏ డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల నలభై రెండు కోట్లు ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష. అంటే ఆ రోజు ఏడు లక్షల కోట్లు బడ్జెట్ ఉంటే డెబ్బై రెండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష. అంటే బడ్జెట్లో మేజర్ భాగం పదకొండు పాయింట్ నాలుగు శాతం ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టాం అధ్యక్ష. ఎందుకంటే ప్రాజెక్టులు పూర్తి చేస్తే ప్రతి ఎకరానికి నీళ్లు ఇవ్వచ్చు, రైతుల ఆర్థిక ప్రగతికి బాటలు వేయచ్చు అని చెప్పేసి రైతులకు ప్రాణాధానం జీవాధారం అని ప్రాజెక్టులు పూర్తి చేయటం అనేది ఒక ఆశయంగా పెట్టుకొని ఎన్డీఏ ప్రభుత్వం పనిచేసింది అధ్యక్ష. అందుకే పదకొండు పాయింట్ నాలుగు శాతం ఖర్చు పెడితే తర్వాత వచ్చినటువంటి వైసీపీ పాలనలో పన్నెండు లక్షల కోట్లు బడ్జెట్ ఉంటే కేవలం వాళ్ళు ఖర్చు పెట్టింది ఇరవై రెండు వేల కోట్ల అధ్యక్ష. అంటే బడ్జెట్లో కేవలం ఒకటి పాయింట్ తొమ్మిది శాతం అధ్యక్ష. అంటే రైతులంటే ఎంత నిర్లక్ష్యం అధ్యక్ష. ఐదు సంవత్సరాల్లో వైసీపీ పాలనలో ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు, ఒక్క ఎకరానికి నీళ్లు ఇవ్వలేదు. అంటే వీళ్ళకి రైతుల పట్ల ఏమాత్రం శ్రద్ధ ఉందో అర్థమవుతా ఉంది. తెలుగుదేశం పాలనలో పదకొండు పాయింట్ నాలుగు శాతం ఖర్చు పెడితే జగన్ పాలనలో ఒకటి పాయింట్ తొమ్మిది శాతం ఖర్చు పెట్టారు. ఆ విధంగా రైతులకు తీరని అన్యాయం చేశారు అధ్యక్ష. ఈరోజు ఈ రెండు సంవత్సరాల్లోనే ఎన్డీఏ ప్రభుత్వం ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలనే లక్ష్యంతో ముప్పై నాలుగు వేల ఏడు వందల ఇరవై నాలుగు కోట్లు ఖర్చు పెట్టింది అధ్యక్ష. అంటే గతంలో ఐదేళ్లు వైసీపీ పాలనలో ఖర్చు పెట్టిన దానికంటే ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల్లోనే ఎన్డీఏ ప్రభుత్వం కేటాయించిన నిధులు దానికంటే ఎక్కువని, అంటే ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో ఉందో ప్రాజెక్టులు పూర్తి చేసి రైతులకి నీళ్లు ఇవ్వాలి అని, రైతుల్ని ఆర్థిక ప్రగతిలో ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తుంది అధ్యక్ష.